Two thousand twenty ఫైవ్లో భవన నిర్మాణ కార్మికులు ఏదైనా వర్క్ స్టార్ట్ చేసే ముందు తెలుసుకోవాల్సిన మెయిన్ విషయాలు ఇది. టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత ఫస్ట్ టైం ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కొన్ని రూల్స్ తీసుకొచ్చారన్నమాట AP government.
Andhra Pradesh building rules two thousand సెవెంటీన్ని amendment కోసం చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించడం జరిగింది. రాష్ట్రంలో నిర్మాణ రంగాన్ని పరుగులెత్తించాలని, భవన నిర్మా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం ఈ అమెండ్మెంట్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈ అమెండ్మెంట్స్ ద్వారా భవన నిర్మాణంలో ఉన్న పర్మిషన్స్ పొందటంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని సరళీకరించడంతో పాటు సెట్ బ్యాక్స్కి సంబంధించి కానివ్వండి, రోడ్స్ అంటే బిల్డింగ్కి అబటింగ్ అంటే ప్రపోజ్డ్ ల్యాండ్కి అబటింగ్ రోడ్స్ విషయంలో కానివ్వండి, అండర్ డ్రైనేజీకి సంబంధించిన ఛార్జెస్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా హైట్స్కి సంబంధించి కానివ్వండి, అనేక విధంగా రిలాక్సేషన్ కొన్ని చోట్ల ఇవ్వటం, కొన్ని చోట్ల కఠినతరం చేయటం.
ఈ రూల్స్ ఏంటంటే మన ఏరియాలో రోడ్స్ ఉంటాయి కదా, ఆ చిన్న రోడ్ నుంచి పెద్ద రోడ్ వరకు, ఆ రోడ్డు పక్కన ఉండే ల్యాండ్స్ are flats ఉంటాయి కదా, I mean కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళు ఆ setbacks ఎంత వదలాలి, ఫ్రంట్ ఎంత వదలాలి అండ్ సరౌండింగ్ ఎంత వదలాలి అనే విషయాల మీద కూడా కొత్త రూల్ తీసుకొచ్చారు. అండ్ then ఏంటంటే కొత్తగా ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఒక అంటే అప్రూవల్స్, ఒకప్పుడు మనం మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళి అప్రూవల్ తెచ్చుకునే వాళ్ళం, ఇప్పుడు అట్లా కాకుండా ఒక కొత్త రూల్ తీసుకొచ్చారు. సో ఈ రూల్స్ గురించి మనం తెలుసుకునే ముందు మన భవనమ్స్ పాడ్కాస్ట్లో చాలా పాడ్కాస్ట్లు చేసాము, అంటే బిల్డర్స్, సివిల్ ఇంజనీర్స్ అండ్ రియల్టర్స్తో కూడా పాడ్కాస్ట్ చేసాము. సో ఒకసారి వెళ్ళి మన భవనమ్స్ పాడ్కాస్ట్లో ఉన్న పాడ్కాస్ట్ విజిట్ చేయండి. Then పాయింట్స్లోకి వచ్చేస్తే ఫస్ట్ మనం setbacks గురించి మాట్లాడుకుంటే వీళ్ళు పాస్ చేసిన రూల్ ఏంటంటే ఒక చిన్న రోడ్ నుంచి, గ్రామాల్లో ఉండే రోడ్స్ నుంచి సిటీస్లో ఉన్న పెద్ద పెద్ద రోడ్స్ వరకు కూడా, అంటే ఒక ఏరియాస్ ఉంటాయి కదా రోడ్ సైజెస్, అంటే ఇంత ఫీట్ రోడ్స్ అని, ఆ రోడ్స్ పక్క ఉండే ల్యాండ్స్ ఏదైతే ఉంటాయో అంత ఇంత సైజు ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో ఉన్న సెట్ బ్యాక్ ఎంత వదలాలి, అంటే ఎక్కువ ఏరియా ఉన్న ల్యాండ్స్ ఉంటే వాళ్ళు ఎంత సెట్ బ్యాక్ వదలాలి, తక్కువ ఏరియా ఉన్న వాళ్ళు అయితే ఎంత సెట్ బ్యాక్ వదలాలి అనే విషయాల మీద మనం మాట్లాడుకుందాం. First road width thirty meters అంటే ninety eight point forty two feet లేదా అంతకంటే ఎక్కువ, అంటే యూజువల్గా మనం అంటూ ఉంటాం కదా హండ్రెడ్ ఫీట్ రోడ్ అని. సో హండ్రెడ్ ఫీట్ రోడ్ లేదా అంతకంటే ఎక్కువ ఏమైనా రోడ్స్ ఉంటే ఆ చుట్టుపక్కల ఉండే ఆ రోడ్స్ ఆనుకొని ఉండే ఇల్లులు కానీ ఆ ల్యాండ్స్ కానీ వాళ్ళు వదలాల్సిన సెట్ బ్యాక్ ఏంటంటే minimum front set back three meters అంటే nine point eighty four feet వరకు వదలాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫ్రంట్ సైజ్ ఏదైతే ఉందో అది కొద్దిగా ఎక్కువ setbacks వదలాల్సి ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర minimum front set back ten feet వరకు వదలాల్సి ఉంటుంది. అదే minimum set backs on remaining sides ఎంత వదలాలంటే, అంటే ల్యాండ్ త్రీ హండ్రెడ్ చదరపు మీటర్స్ ఉండుంటే, అంటే మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది చదరపు అడుగులు కనుక ఆ మన ఏరియా ఎంతైతే ఉందో ఉండుంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే ఐదు అడుగుల నుంచి టూ మీటర్స్ అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఫీట్ వరకు వదలాల్సి ఉంటుంది. అదే మన ల్యాండ్ ఫైవ్ హండ్రెడ్ చదరపు మీటర్స్ ఉండి ఉంటే అంటే ఐదు వేల మూడు వందల ఎనభై రెండు చదరపు అడుగులు లేదా అంతకంటే ఎక్కువ మన ల్యాండ్ ఉండి ఉంటే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే ఎయిట్ పాయింట్ టూ ఫీట్ వరకు మనం సరౌండింగ్ setbacks వదలాల్సి ఉంటుంది అనమాట. సెకండ్ ఏంటంటే sixty to hundred feet road కనుక మన ఏరియాలో ఉంది ఉందంటే ఆ సరౌండింగ్ చుట్టుపక్కల రోడ్డు ఆనుకుని ఉన్న ల్యాండ్స్ కానీ ఇల్లులు కానీ మెయిన్ కన్స్ట్రక్షన్ చేసే ముందు కానీ ఆ వదలాల్సిన మినిమం ఫ్రంట్ setbacks ఎంత అంటే త్రీ మీటర్స్ అంటే nine point eighty four feet వరకు ఆ మినిమం ఫ్రంట్ సెట్ బ్యాక్ వదలాల్సి ఉంటుంది అనమాట. Minimum setbacks on remaining sides ఎంత వదలాలంటే మన ఏరియా త్రీ హండ్రెడ్ చదరపు మీటర్స్ ఉంది ఉందంటే అంటే మూడు వేల రెండు వందల ఇరవై ఐదు చదరపు అడుగులు ల్యాండ్ కనుక మనది ఉంది అంటే అంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే ఐదు అడుగులు నుంచి టూ మీటర్స్ అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఫీట్ వరకు మన సరౌండింగ్ setbacks వదలాల్సి ఉంటుంది. సో మన ల్యాండ్ ఐదు వందల చదరపు మీటర్లు అంటే ఐదు వేల మూడు వందల ఎనభై రెండు చదరపు అడుగులు ల్యాండ్ లేదా అంతకంటే ఎక్కువ మన ల్యాండ్ ఉంది అంటే ఈ ఎక్కడ ఈ sixty to hundred feet road దగ్గర సో అక్కడ మనం వదలాల్సిన సరౌండింగ్ setbacks ఎంత అంటే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే ఎయిట్ పాయింట్ టూ ఫీట్ వదలాల్సి ఉంటుంది అనమాట. అంటే సుమారుగా nine feet set back surrounding వదలాల్సి ఉంటుంది. సో మూడోది ఏంటంటే రోడ్ విడ్త్ నైన్ మీటర్స్ అంటే ముప్పై అడుగులు, ముప్పై అడుగుల నుంచి అంటే ఎయిటీన్ మీటర్స్ అంటే ఫిఫ్టీ నైన్ ఫీట్ వరకు అంటే thirty to sixty feet road అంటారు కదా. సో ఇదన్నమాట. ఈ రోడ్స్లో ఎక్కడైనా మన ల్యాండ్స్ కానీ బిల్డింగ్స్ కానీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే కనుక మనం ఫ్రంట్ సెట్ బ్యాక్ ఎంత వదలాలంటే టూ మీటర్స్ అనమాట. టూ మీటర్స్ అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఫీట్ అంటే సుమారుగా సెవెన్ ఫీట్ వరకు మనం ఫ్రంట్ సెట్ బ్యాక్ వదలాలి. అది minimum setbacks on remaining side ఎంత వదలాలంటే అంటే ఈ థర్టీ టు సిక్స్టీ ఫీట్ రోడ్లో మన ల్యాండ్ త్రీ హండ్రెడ్ చదరపు మీటర్స్ అంటే మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది చదరపు అడుగుల లోపు కనుక మన ల్యాండ్ ఉండి ఉంటే ఇక్కడ ఎక్కడ ఈ థర్టీ టు సిక్స్టీ ఫీట్ రోడ్లో అప్పుడు మనం వదలాల్సిన సరౌండింగ్ సెట్ బ్యాక్ ఎంత అంటే వన్ పాయింట్ నైన్ మీటర్స్ అంటే ఐదు అడుగుల వరకు వదలాల్సి ఉంటుంది. అదే ల్యాండ్ త్రీ హండ్రెడ్ చదరపు మీటర్స్ అంటే మూడు వందల ఇరవై తొమ్మిది చదరపు అడుగులు లేదా అంతకంటే ఎక్కువ ఆ ఏరియా కనుక మనది ఉండి ఉంటే ఈ ఈ thirty to sixty feet road దగ్గర అప్పుడు మనం వదలాల్సిన సరౌండింగ్లో వదలాల్సిన setbacks ఎంత అంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే ఐదు అడుగుల నుంచి టూ మీటర్స్ అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఫీట్స్ వరకు వదలాల్సి ఉంటుంది. సో ఇవన్నమాట మెయిన్ బిల్డర్స్ బిల్డర్స్ అంటే మన భవన నిర్మాణ కార్మికులు తెలుసుకోవాల్సిన మెయిన్ రూల్స్. అంటే ఇప్పుడు హండ్రెడ్ ఫీట్ రోడ్ అబౌవ్ ఉంటే ఎంత setbacks వదలాలి, అంటే sixty to hundred feet road ఉంటే ఎంత సెట్ బ్యాక్ వదలాలి, అంటే ఫ్రంట్ ఎంత వదలాలి, సరౌండింగ్ ఎంత వదలాలి. అదే thirty to sixty feet road ఉంటే ఫ్రంట్ ఎంత సెట్ బ్యాక్ వదలాలి, సరౌండింగ్ సెట్ ఎంత సెట్ బ్యాక్ వదలాలి అనే విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకొక రూల్ పాస్ చేశారనమాట. ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ కానీ అంటే building below five hundred meters height అంటే fifty nine point two feet height ఉన్న బిల్డింగ్స్ కానీ అంటే చిన్న చిన్న సైజు ఉన్న అపార్ట్మెంట్స్ కానీ కట్టాలి అనుకుంటే ఒకప్పుడు మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి పర్మిషన్స్ అప్లై చేసుకొని తెచ్చుకునే వాళ్ళం. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే లేదన్నమాట. ఎవరైతే సివిల్లో లైసెన్స్డ్ ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్లాన్స్ గీసుకొని తెచ్చుకొని ఆ ప్లాన్ని ఈ గవర్నమెంట్ వెబ్ పోర్టల్లో అప్లై చేస్తే విత్ ఇన్ టూ డేస్లోనే వాళ్ళు అప్రూవల్ యాక్సెప్ట్ చేస్తారు. ఈ ఈ రూల్ అయితే బాగుంది కదా.
సో ఇన్నాళ్ళు అయితే మనం ఆఫీసుల చుట్టూ తిరగాల్సి ఉండేది. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా ఎవరు ఎలానో మనం ప్లాన్లు గీయించుకుంటాం. సో ఆ ప్లాన్ గీయించుకున్న తర్వాత గవర్నమెంట్ పోర్టల్లో అప్లై చేస్తే వాళ్ళు డైరెక్ట్గా ఆ ప్లాన్స్ని ఒకసారి చెక్ చేసి ఆ చుట్టుపక్కల రోడ్ ఎంత ఉంది, ఆ ఏరియా ఎంత ఉందో అవన్నీ చెక్ చేసుకుని పర్మిషన్స్ గ్రాంట్ చేస్తారు అనమాట. సో ఇది గవర్నమెంట్ తీసుకొచ్చిన కొత్త అమెండ్మెంట్. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ డైలీ మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. So do subscribe our channel.